మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi దైవాశీస్సులు, శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఈ లైవ్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. బాధ్యత కలిగిన భారతీయులుగా, ఆంధ్రులుగా, అలాగే క్రైస్తవులుగా, దైవజనులుగా, ఫెలోషిప్ నాయకులుగా, మినిస్ట్రీ నాయకులుగా ఈ సమాచారాన్ని మీరు అందరూ వినండి. అలాగే వినిన ప్రకారం మీరు మీ మీ సంఘాలలో తోటి వారికి తెలియచేయండి. అనేక మందికి ఈ సమాచారం తెలియలాగున షేరు చేయాలని, అలాగే వీటన్నిటికి మించి ప్రార్థన చేయాలని కూడా ప్రభు పేరట మీకు తెలియచేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. గడిచిన ఇరవై ఆరో తారీఖున గౌరవ సుప్రీంకోర్టు వారు ఒక తీర్పును వారు ఇవ్వటం జరిగింది. ఈ తీర్పు నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఇంగ్లీష్లో సుమారు ఇరవై తొమ్మిది పేజీల తీర్పును గౌరవ హైకోర్టు వారు ఇవ్వటం జరిగింది. ఇరవై ఒక్క పేజీల తీర్పునిచ్చారు. In the Supreme Court of India Civil Appeal Jurisdiction Civil Appeal number sixty seven twenty eight of twenty twenty four ప్రకారం ఈ జడ్జిమెంట్ని ఇవ్వటం జరిగింది. ఈ జడ్జిమెంటు సారాంశం ఏమిటంటే, ఉద్యోగాలలో రిజర్వేషన్ పొందటం కోసము మాత్రమే హిందూ మతాన్ని స్వీకరించిన క్రైస్తవ అభ్యర్థికి షెడ్యూల్ కుల హోదా కల్పించడం రాజ్యాంగాన్ని మోసం చేస్తుంది అనే సారాంశాన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు వారి తీర్పులో వెల్లడి చేశారు. ఇదేమో ఒరిజినల్ జడ్జిమెంటు. దీనిని ఉన్నది ఉన్నట్లుగా మరి తెలుగులో తర్జుమా చేయించి ఈ జడ్జిమెంట్ని నేను మీ ముందుకి తీసుకుని వచ్చాను. ఈ విషయం అయితే నాకు ఇరవై ఆరో తారీఖునే నా దృష్టికి వచ్చింది. ఇరవై ఏడో తారీఖున వీటి పూర్తి ఇన్ఫర్మేషన్ రాత్రి సుమారు పన్నెండు ఒంటి గంట సమయంలో ఈ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా స్వే సేకరించడం అయింది. దీనిని బట్టి కొన్ని print media, electronic media, social మీడియాలో క్రైస్తవులంటే, పాస్టర్లంటే, అలాగే దళితులంటే, ఎస్టీలంటే గిట్టని వారు గౌరవ సుప్రీంకోర్టు వారిచ్చిన తీర్పుని వక్రీకరిస్తూ మతం మారితే రిజర్వేషన్ వర్తించవనే ఒక ఒక తప్పుడు ప్రచారాన్ని బలంగా తీసుకువెళ్తున్నాయి. నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే వీళ్ళ అమాయకత్వాన్ని, వీళ్ళ యొక్క మతోన్మాదాన్ని, వీళ్ళ యొక్క మూర్ఖత్వాన్ని కనీసం సుప్రీంకోర్టు వారి తీర్పు ఉన్నది ఉన్నట్లుగా చెప్పకుండా ఎగబడి ఎగబడి చూపిస్తున్నారు. అయితే గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పుని నేను సమర్థిస్తున్నా, నేను స్వీకరిస్తున్నాను. గౌరవ సుప్రీంకోర్టు వారికి సెల్యూట్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే అలాగే గౌరవ సుప్రీంకోర్టు వారికి కూడా కొన్ని న్యాయబద్ధమైన, సమంజసమైన, రాజ్యాంగం ద్వారా కలిగిన కొన్ని హక్కులతో గౌరవ సుప్రీంకోర్టు వారి దృష్టికి కొన్ని విషయాలు కూడా తీసుకువెళ్ళాలని నేను ఆశపడుతున్నా. వాస్తవానికి ఈ కేసును గనక నా బోటోడు వాదిస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేవాళ్ళు, అందులో ఎలాంటి తిరుగులేదు. మరి ఎందుకు ఈ కేసులో మరి సంబంధిత లాయర్ గారు వెనక్కి ఈ కేసు పోవడానికి కారణమేమో తెలియదు. కానీ అయితే సుప్రీంకోర్టు వారి తీర్పు మాత్రం ఏది వ్యతిరేకంగా అనిపించలే నాకు. ఎందుకు ఇక్కడ వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్లోనే పూర్తిగా ఉంది. ఏమని ఇచ్చారు? మతము ప్రకారము క్రిస్టియన్ అయిన వ్యక్తికి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, క్రిస్టియన్గా పుట్టిన వ్యక్తికి మరలా హిందువుగా మారి ఎస్సీ రిజర్వేషన్ పొందటం రాజ్యాంగాన్ని మోసం చేయటమే. ఇది సారాంశం. ఏమిటి? క్రైస్తవుడుగా లేదా క్రైస్తవురాలుగా పుట్టి తిరిగి మరలా హిందువులోనికి, హిందుత్వంలోనికి గర్వాపాసి అంటాం కదా, గర్వాపాసి అయ్యి, గర్వాపాసి అవటానికి కారణం ఏమిటి? రిజర్వేషను. దాని కొరకైతే అలా గనక లేదా ఎస్సీ క్యాస్ట్ని అడ్డం పెట్టుకొని రిజర్వేషన్ పొందటానికి క్రైస్తవులుగా ఉండేవాళ్ళు మరలా హిందువులోనికి మారితే అది రాజ్యాంగాన్ని మోసం చేసినట్లేనని గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పారు.
అంటే ఏమిటి? ఇక్కడ ఇంటెన్షన్ చూడాలి. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ఉద్దేశాన్ని, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులో ఉన్న ఆంతర్యాన్ని మనం గమనించ గమనించాలి. మతం మారితే కులం మా కులం మారుతుందనేది ఈ ఈ తీర్పు యొక్క ఉద్దేశం కాదు. మతము మారితే కులము మారుతుంది అనే తీర్పు ఉద్దేశం మాత్రం కాదు. ఎందుకంటే civil appeal number forty eight seventy bar two thousand ఫిఫ్టీన్లో గౌరవ సుప్రీంకోర్టు వారు మతము మారితే కులము మారదు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఇప్పుడు ఆ జడ్జిమెంట్ ప్రకారం మతం మారిన వాళ్ళకి కులం మారదు అనేది ఆల్రెడీ రెండు వేల పదిహేను సంవత్సరంలోనే ఒక కేసు గౌరవ సుప్రీంకోర్టులో ఉంది. రెండు వేల పదహారులో జడ్జిమెంట్ వచ్చింది. కానీ ఈ కేసు నేపథ్యం ఏమిటంటే, బై బర్త్ క్రిస్టియన్, వారి తల్లిదండ్రులు క్రిస్టియన్స్, క్రిస్టియన్గా ఉండే ఈ సోదరి మరలా హిందూ మతంలోనికి వెళ్ళి మరలా నేను హిందూ మతాన్ని ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి నాకు రిజర్వేషన్ ఇవ్వండి, లేదా నాకు ఆ జాబ్ ఇవ్వండి, ఆ జాబ్లో ప్రమోషన్ ఇవ్వండి అనే రీతిలో మాట్లాడారు. మరి ఇది క్రైస్తవులుగా ఇది తప్పు కదా, ఇది మోసమే కదా, ఏమంటే అది అట్లా తప్పే కదా అనే విషయాన్ని మొదట గమనించండి. సో మనం గమనించిన విషయాన్ని మీరు ఈ స్పష్టత మీకు ఇచ్చా. నేను మొత్తం చెప్పట్లా, క్లుప్తంగా విషయం చేరవేశా. మరలా చెప్తున్నా మీ అందరికీ అర్థం అవటానికి. ఆమె పుట్టుకతో క్రైస్తవురాలు. అట్ the same time పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రాజ్యాంగ సవరణ ప్రకారం వారు ఆది ద్రవిడ కులానికి చెందినవారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వారిని ఎస్సీలుగా పరిగణించి ఎస్సీల్లోనికి తీసుకువెళ్ళారు. వారు క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. తదుపరి ఈ జాబ్స్ పర్పస్ నిమిత్తమే ఆమె మరలా హైందవ మతంలోనికి వెళ్ళింది. వెళ్ళి నాకు నేను ఇప్పుడు హైందవ మతంలో ఉన్నాను, నాకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వమని అర్జీ పెట్టుకుంది. వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేసినప్పుడు వీరు పుట్టుగా క్రిస్టియన్స్, అలాగే కొంతకాలం క్రిస్టియన్స్లోనే ఉన్నారు. ఇప్పుడు ఈ జాబు యూడీసీ పదవికి ఆమె అర్హురాలు అవటానికి ఎస్సీ సర్టిఫికేట్ తీసుకుంటే ముందు వరుసలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను హిందూ మతంలో ఉన్నాను, హిందూ మతంలో ప్రాక్టీస్ చేస్తున్నాను, నాకు సర్టిఫికేట్ ఇవ్వమని అర్జీ పెట్టింది కాబట్టి ఇది మేము ఒప్పుకోవట్లేదని సంబంధిత తమిళనాడులో ఉన్న అధికారులు రిజెక్ట్ చేస్తే, తిరిగి గౌరవ హైకోర్టుకి వెళ్ళినప్పుడు గౌరవ మద్రాస్ హైకోర్టు వారు కూడా మరి ఈమె యొక్క అప్పీల్ని తిరస్కరించినప్పుడు తిరిగి గౌరవ సుప్రీంకోర్టులో ఈ సహోదరి అప్పీల్ చేసినప్పుడు గౌరవ supreme court division bench maybe ఇద్దరు గౌరవ న్యాయమూర్తులు పంకజ్ మిథాల్ జే గారు, న్యాయమూర్తి గౌరవనీయులు ఆర్ మహాదేవన్ జే గారు, వీరు ఇరువురు కూడా మరి ఇది మీరు కేవలం ఉద్యోగ పర్పస్ మాత్రమే మీరు మతం మార్చుకున్నారు కాబట్టి, మరలా చెబుతున్నా, క్రైస్తవంలోనికి హిందూ క్రైస్తవంలో నుండి హిందువులోనికి మారేవు. హలో వినండి, క్రైస్తవ హిందువుగా ఉండి క్రైస్తవులోనికి మారలా, ఎస్సీగా ఉండి క్రైస్తవులోనికి మారలా, ఇక్కడ క్రైస్తవురాలుగా ఉండే హిందువులోనికి మారింది, హిందుత్వాన్ని స్వీకరించింది. దేని కొరకొసు ఇన్ దేని పర్పస్ ఏంటి ఇంటెన్షన్ అంటే, ఆమె క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని జాబ్ సాధించి ఆ జాబ్కు అర్హురాలు అవటానికి. ఈ కారణాన్ని బట్టి గౌరవ సుప్రీంకోర్టు వారు ఇది రాజ్యాంగాన్ని మోసం చేయటమే, రిజర్వేషన్ల ప్రక్రియను మోసం చేయటమే అని వీరి యొక్క అప్పీల్ని తిరస్కరించింది. అయితే వీరికి ఇంకో ఛాన్స్ ఉంది. ఇప్పుడు ద్విసభ్య బెంచ్కి వెళ్ళిన ఈ సహోదరి మరలా మరి త్రిసభ్య బెంచ్కో లేదంటే గౌరవ న్యాయమూర్తుల ఐదుగురు కూర్చునే ఆ బెంచ్కో లేదంటే ఏడుగురు కూర్చునే ధర్మాసనానికో వెళ్ళే అవకాశం ఉంది. సో ఇందుటితో మీకు స్పష్టత వచ్చింది. మతం మారితే కులం మారిద్దని గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పలా. ఏమని చెప్పింది? ఒక ఎస్సీ క్రైస్తవులుగా మారినందుకు అని చెప్పట్లా, క్రిస్టియని హిందువుగా మారింది. ఒక క్రైస్తవురాలుగా ఉండే ఆమె హిందువుగా మారింది. ఎందుకు మారింది? హిందువుల్లో దేవీ దేవతల మీద ఉన్న నమ్మకత్వాన్ని కాదు, వారి గ్రంథాల్లో ఉన్న ఆచార పద్ధతులను అనుసరించడాన్ని కాదు, కేవలం ఎస్సీ సర్టిఫికేట్ పొంది రిజర్వేషన్ ద్వారా జాబ్ సాధించాలనేది ఆమె ఇంటెన్షను. ఈ ఇంటెన్షన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు గుర్తించి ఇలా అయితే రాజ్యాంగాన్ని మోసం చేసినట్లని బహు స్పష్టంగా క్లిష్ట క్లియర్గా వారి యొక్క తీర్పులో వెల్లడిపరిచారు. ఈ తీర్పుని నేను తెలుగులో తీసుకొచ్చాను. సో ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఇందులో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని మీరు గమనించి నేను ఈ తీర్పుని నా ఫైల్లో పెట్టేసుకుంటున్నాను. మరొక తీర్పు ప్రకారం ఇప్పుడు నేను నా ప్రశ్న గౌరవ న్యాయమూర్తుల వారికి కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనేది నా అభిష్టం. మొదటిగా ఆ principal Guntur medical college versus Y Mohan Rao on sixth April nineteen sixty six.
ఈ కేసు గౌరవ సుప్రీంకోర్టులో ఫైల్ చేయబడింది. ఇది ninety six A I R nineteen zero four nineteen seventy six S C R clause three ten forty six A I R ninety seventy six Supreme Court ninety zero four ninety zero four one nine seven six three S C C four double one ninety seventy six two S C R V L R thirty five ninety seventy seven clause one S G J one eighty eight ninety seventy six three S C R ten forty six ninety seven six Hindu Hindu L R four seventy three ninety seventy six clause one S C W R four forty eight ninety seventy six U J clause S C four seventy one. Author P N Bhagwati, bench P N Bhagwati, A N Roy, A C Gupta, Syed Murtaza Fazal Fazal Ali, Jaswant Singh. Petitioner principal Guntur Medical College Guntur versus respondent Y Mohan Rao. Date of judgement six four nineteen seventy six. ఈ జడ్జిమెంట్ ప్రకారం అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఆరులోనే ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమిటయ్యా ఆ జడ్జిమెంటు అంటే, మనం గమనిస్తే ఈ జడ్జిమెంటు యొక్క సారాంశాన్ని నేను క్లుప్తంగా ఒక మాట నేను మీకు తెలియజేస్తున్నాను. కొంచెం దీన్ని ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి, మన క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి. ఈ జడ్జిమెంట్ ప్రకారం ఏంటంటే, ఒక వ్యక్తి ఇక్కడ దీంట్లో ఉంది, క్లుప్తంగా మీకు చెబుతా ఈ విషయాన్ని. ప్రతివాది తల్లిదండ్రులు అసలు హిందూ మతానికి, అందులోనూ షెడ్యూల్ కులమైన మాదిగ కులానికి చెందినవారు. వారు క్రిస్టియన్ మతంలోనికి మారారు. అటు మీదట వారికి ప్రతివాది జన్మించారు. ప్రతివాది క్రిస్టియన్ మతమును వదిలిపెట్టి తిరిగి హిందూ మతం పుచ్చుకున్నారు. అటు తర్వాత తాను షెడ్యూల్ కులానికి చెందిన వాణ్ణని పేర్కొంటూ గుంటూరు మెడికల్ కాలేజీలో ప్రవేశం కొరకు దరఖాస్తు చేశాడు.
ఆయన ప్రవేశం కొరకు తాత్కాలిక ప్రతిపాదికపై ఎంపికైనప్పటికీ ఆయన జన్మరీత్యా హిందువు కాదన్న కారణంపై అతని ఎంపికను రద్దు చేయడం జరిగింది. ఆ రద్దు ఉత్తర్వును ఆయన కోర్టులో సవాల్ చేశారు. సుప్రీంకోర్టు ఈ కేసులో ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాజ్ ఫోర్ క్రింద షెడ్యూల్ కులాల వారికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడానికి అధికారం కలిగి ఉందని, ఈ అధికారం వినియోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఆర్టికల్ ఫిఫ్టీన్ లేదా article twenty nine clause two clause two article ఉల్లంఘించకుండానే schedule కులాల సభ్యులకు వైద్య కళాశాల సీట్లను రిజర్వ్ చేయవచ్చని అభిప్రాయపడింది. అంటే ఈ తీర్పు చాలా పెద్ద తీర్పు. ఈ తీర్పు ప్రకారం ఏం చెబుతున్నారంటే, ఎవరైతే ఈ మోహన్ రావు గారు వారి తల్లిదండ్రులు క్రైస్తవులై ఉన్నప్పుడు జన్మించాడు. ఈ జన్మించిన ఆయన వాళ్ళ తల్లిదండ్రులు క్రైస్తవులు కాబట్టి ఈయన ఎస్సీ హోదాలో ఆయన హిందూ ఇంకా క్రైస్తవ మతాన్ని స్వీకరించలేదు కాబట్టి హిందూ మతంలో ఉన్నట్టు కాబట్టి మరి ఆయన రిజర్వేషను తీసుకొని గుంటూరు మెడికల్ కాలేజీలో ఆయన అడ్మి అక్కడ జాబ్ సాధిస్తే ఆ గుంటూరు మెడికల్ కాలేజీ వారు ఈయన చెల్లదు, ఈయన ఎస్సీ కోటా కిందకు రాడు అని గౌరవ హైకోర్టులో వేసినప్పుడు గౌరవ హైకోర్టు వారు మరి మోహన్ రావు గారికి వ్యతిరేకంగా తీర్పు, గుంటూరు మెడికల్ కాలేజీ వాళ్ళకి అనుకూలమని తీర్పు ఇచ్చారు. దీనిని పురస్కరించని గౌరవ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే వారి తల్లిదండ్రులు పుట్టుకతో క్రైస్తవులైనంత మాత్రాన article fifteen clause four article twenty nine clause two ప్రకారం షెడ్యూల్ షెడ్యూల్ కులాల వారికి కొన్ని ప్రత్యేకమైన రాయితీలు మనం చేయొచ్చు. మెడికల్ సీట్లలో, ఇంజనీరింగ్ సీట్లలో మరి ఈ ఆర్టికల్స్ ప్రకారం వారికి అర్హులేనని చెప్పింది. అంతేగా క్రైస్తవులైనంత మాత్రాన వాళ్ళు పుట్టిన వాళ్ళందరూ క్రైస్తవులుగా పరిగణించడం కూడా వీలు పడేదు అనేది రీతిలో కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పునిచ్చారు. మరి ఈ తీర్పు ప్రకారం అయితే ఖచ్చితంగా ఆ సహోదరి అర్హురాలు. మరి ఎవరు ఇప్పుడు ఏ సుప్రీంకోర్టులో కేసులో ఓడిపోయారో, ఓడిపోవటం అంటే రిజర్వేషన్ కోసమే మతం మారారని గౌరవ సుప్రీంకోర్టు వారు గుర్తించి రాజ్యాంగాన్ని మోసం చేయటమే అన్న రీతిలో వ్యాఖ్యానం చేసి తీర్పునిచ్చారో, ఆ తీర్పు ఎవరికి వ్యతిరేకంగా వచ్చిందో ఆ తమిళనాడు సంబంధించిన సోదరి ఈ తీర్పు ప్రకారం అయితే అర్హురాలి అనేది బహుస్పష్టంగా ఇక్కడ దాదాపు గౌరవ న్యాయమూర్తులు ఐదుగురు కలిసి ఈ తీర్పునిచ్చారు. ఇదేమో డివిజన్ బెంచ్ తీర్పు, ఇదేమో ఐదుగురు గౌరవ న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పు ఖచ్చితంగా ఈ తీర్పు ప్రకారం కనుక ఆ సహోదరి మరలా హైకోర్టులో సుప్రీంకోర్టులో మరలా గనక ఈ కేసును కొనసాగించడానికి అప్పీల్కి వెళ్తే ఖచ్చితంగా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు అనే విషయాన్ని మీరు ఆలోచన చేయాలి. మతం మారితే కులం మారిద్దని గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పలా. క్రైస్తవులుగా ఉండి రిజర్వేషన్ కోసం హైందవులుగా మారుతున్నారు కాబట్టి ఇది చెల్లదు అంటున్నారు. అంటే ఏంటి? హైందవులుగా మారిన వారికి చెల్లదని చెప్తుంది. ఈ ఎఫెక్ట్ ఎవరికంటే ఎస్సీలకో దళిత క్రైస్తవులకు కాదు, క్రైస్తవ కుటుంబంలో పుట్టి హిందువులుగా చలామణి అవుతున్న వారికి. ఇది హిందువులు క్రైస్తవులు ఉండే హిందువులు ఎస్సీలు ఉండరు, వాళ్ళకి ఎఫెక్ట్ అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇకపోతే భారత రాజ్యాంగం ప్రకారం ఇది భారతదేశం ఆర్టికల్ వన్ ప్రకారం. మరి ఇది భారతదేశం అయినప్పుడు ఇక్కడ ఏ మతం ప్రామాణికంగా తీసుకున్నప్పుడు, ఇది ఒక మతానికి సంబంధించిన దేశం కానప్పుడు పుట్టిన వాళ్ళందరూ హిందువులకి ఎలా అవుతారు? ఇది భారత భారతదేశం అని భారత రాజ్యాంగం చెప్పింది. భారత రాజ్యాంగంలో ఎక్కడైనా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు మొదట హిందువుగా పరిగణించాలి అని ఉందా? లేదు కదా. గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాతే ఒక వ్యక్తి ఒక మతాన్ని చూస్ చేసుకోవచ్చు అని ఉంది కదా. మరి పుట్టిన వాళ్ళు ఎలా హిందువులు అవుతారు? పద్దెనిమిది సంవత్సరాలు రాకముందే మతాన్ని బలవంతంగా పులుగుతున్నారా? హిందూ మతం అని పులుగుతున్నారా అనే విషయాలు కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు క్లియర్ చేయాలి. అంతేకాదు, రెండు వేల పదిహేను సంవత్సరంలో బీజేపీ ప్రభుత్వం మొదటిసారిగా అధికారంలోకి వచ్చినప్పుడు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం మధ్యప్రదేశ్కి చెందిన చంద్రశేఖర్ గౌరు గారు హిందూ అనే పదానికి అర్థం ఏమిటి, హిందూ మతం గురించి మీ అభిప్రాయం చెప్పమని అడిగితే గౌరవ M H A, ministry of home affairs, government of India, B J P ప్రభుత్వం వారు హిందూ అనే పదానికి నిర్వచనం తెలియదు మాకు, హిందూ అనే పదానికి నిర్వచనం తెలియదు అంది. మరి హిందూ అనే పదానికి నిర్వచనం తెలియదు, హిందూ మతాన్ని అనే దానికి నిర్వచనం తెలియదు, ఇది హిందూ దేశం కూడా కాదు. మరి కానప్పుడు పుట్టిన వ్యక్తి హిందూ ఎలా అవుతాడు? ఇది బలవంతంగా ఒక పుట్టిన వ్యక్తికి ఆ పుట్టిన బిడ్డ ప్రమేయం లేకుండా హిందువుగా పొలవటం కాదా? ఇది గౌరవ సుప్రీంకోర్టు వారు పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా తేల్చాలి ఒకసారి. అంతేకాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత్ సర్కార్, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ మంత్రాలయం, North Block, New Delhi, dated fourth October two thousand nineteen.
ఇదిగోండి, ఒక సర్క్యులర్ పాస్ చేసింది బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో రెండో మారు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ దీన్ని the chief secretaries all state governments union territory administration అంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు బీజేపీ ప్రభుత్వం మరి ఈ ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పుడు జారీ చేశారు? ఈ లెటర్ తయారైందేమో fourth October two thousand nineteen. ఈ సర్క్యులర్ జారీ చేసిందేమో twenty seventh November twenty nineteen అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ సర్క్యులర్ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. ఏమంటే దేని ప్రకారం జారీ చేశారు? Subject need to avoid the use of term Hindu in respect of Indian in official communications and transactions. ఈ సబ్జెక్ట్లో ఈ విషయాన్ని తెలిపి సార్ అని point one by order date eleven twelve అంటే పదకొండో తారీఖు పన్నెండో నెల పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం of honourable Supreme Court the government the government mandated that the word Hindi is not a religion, Hindi is a not religion, it is a word of Gali Galoch. The Shivling penis is an also obscene word in expression and exhibition of public place. ఏమండి, దీనిని హిందూ అనే పదాన్ని రిమూవ్ చేయమని చెప్పింది గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం. పదకొండో తారీఖు డిసెంబర్ నెల పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరవ సుప్రీంకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు. హిందూ అనేది మతం కాదు, హిందూ అనేది మతం కానప్పుడు పుట్టిన వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి మతం హిందూ మతం అని ఎలా అంటారు? ఇది గౌరవ సుప్రీంకోర్టు వారు తేలవలసి తేల్చవలసిన విషయం. అంతేకాదు, హిందూ అనే పదాన్ని తొలగించండి అని గౌరవ సుప్రీంకోర్టు వారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలోనే ఉత్తర్వులు జారీ చేశారు తీర్పుని. దాని ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉత్తర్వులు జారీ చేస్తే బీజేపీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జులై మన్నించాలి నవంబర్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఈ సర్క్యులర్ జారీ చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు ప్రకారం భారతదేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అడ్మినిస్ట్రేషన్ రిజిస్టర్లో అలాగే అఫీషియల్గా ట్రాన్సాక్షన్ చేసే ట్రాన్సాక్షన్లు హిందూ అనే పదాన్ని తొలగించండి, హిందూ అనేది రిలీజన్ కాదు అని చెప్పింది. మరి ఈ తీర్పు ప్రకారం ఈ ఈ ఆర్డర్ ప్రకారం ఇది హిందూ తీసేయమన్నప్పుడు, హిందూ అనేది మతం కానప్పుడు భారతదేశంలో పుట్టే ప్రతి ఒక్కరికి హిందూ అనే మతాన్ని ఎలా ముద్ర వేస్తున్నారు?
పద్దెనిమిది సంవత్సరాలు దాటిందే ఒక వ్యక్తి మతాన్ని స్వీకరించే హక్కు లేనప్పుడు పద్దెనిమిది సంవత్సరాల లోపే పుట్టిన పిల్లవాళ్ళ పుట్టిన పిల్లలకు హిందూ అనే ముద్ర ఎలా వేస్తారు? ఈ భారతదేశం అయినప్పుడు, హిందూ దేశం కానప్పుడు పుట్టిన వాళ్లకు హిందూ అనే ముద్ర ఎలా వేస్తారు? ఇది గౌరవ సుప్రీంకోర్టు వారు తేల్చవలసిన విషయం. ఖచ్చితంగా ప్రభు చిత్తం అయితే మీరు ప్రార్థన చేయండి. సుప్రీంకోర్టుకి నేనే వెళ్ళాలన్న ఆలోచనలో ఉండా. ఇంకా ఎన్నో ఎన్నో జడ్జిమెంట్స్ ఉన్నాయి. మీరు ప్రార్థన చేయండి, సహకరించండి. ఖర్చు అవుతుంది, దేవుడు నాకు సహాయం చేస్తాడు. నాకు ఇవ్వాలే కానీ నాకు అందుబాటులో ఉంటే నాకు ఉన్నాయి అమ్మేనా సరే ఈ విషయం మీద న్యాయ పోరాటానికి గౌరవ సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. మొదట తేల్చాలి, ఇది భారతదేశమా హిందూ దేశమా? మరి పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఆర్డరు గౌరవ సుప్రీంకోర్టు వారు అది చెల్లిద్దా చెల్లదా? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు చెల్లిద్దా చెల్లదా? మరి ఈ సర్క్యులర్ ప్రకారం మరి హిందూ అనే పదాన్ని ప్రభుత్వ అఫీషియల్ రికార్డు తీసారా తీలేదా? ఈ విషయాన్ని తేల్చాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను. మనోళ్ళు చేసే అమాయకమైన పనులు ఏమిటో తెలుసా? అసలు ఇంకో ప్రశ్న గౌరవ సుప్రీంకోర్టు వారికి ఈ తీర్పు ప్రకారం, ఈ తీర్పుకి బాప్తీసం తీసుకున్నంత మాత్రాన క్రైస్తవుడని ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? బాప్తీసం తీసుకుంటే క్రైస్తవులని రాజ్యాంగంలో ఉందా? క్రైస్తవులు అంటే క్రీస్తు అనుచరులు. ఒక బాప్తీసం ద్వారా క్రీస్తు అనుచరులు కాలేరు. బాప్తీసం అనేది విశ్వాసం ఏమిటంటే మతం మారినట్టు కాదు, జన్మ కర్మ పాప శాపాలన్నీ కడిగి వేసుకున్నాం. It's not a changing religion, it's not change religion, it's a symbol of clean washing sins. ఇలాంటిది మరి బాప్తీసం పొందినంత మాత్రాన క్రైస్తవులు ఎలా అవుతారు? పోనీ రాజ్యాంగంలో ఏమైనా ఉందా? పోనీ గౌరవ సుప్రీంకోర్టులు గతంలో తీర్పులు ఏమైనా ఇచ్చాయా? పోనీ వీటికి సంబంధించిన ఏమన్నా ఒక ఆర్డినెన్స్ తెచ్చారా? లేదు కదా. ఈ విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు పరిగణలో తీసుకోవాలి. దయతో చర్చికి వెళ్ళినంత మాత్రాన, చర్చిలో ఇంట్లో సిలువ ఉన్నంత మాత్రాన, ఇంట్లో బైబిల్ ఉన్నంత మాత్రాన, బయట బైబిల్ పంపించినంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు కాదని ఎన్నో తీర్పులు ఉన్నాయి. మరి ఆ తీర్పుల ప్రకారం, ఈ తీర్పుల ప్రకారం గౌరవ న్యాయమూర్తులు ఆలోచన చేయాలి. దీని మీద రాజ్యాంగబద్ధమైన పోరాటానికి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిద్ధపడుతుంది. మీరు ప్రార్థన చేయండి. దేవుడు ఎన్నిక లేని వారిని నిలబెట్టి దేశానికి వెన్నెముకగా చేయగలిగిన సామర్థ్యం నా దేవుడికి ఉంది. దానికి శుభసూచకగానే ఈ భారతదేశంలో వెలివేయబడి, అంటరాని వాడిగా చూడబడి, ఎన్నో అవమానాలు, నిందల మధ్య, ప్రతికూల వ్యతిరేకుల మధ్య, ఆకల మధ్య, దప్పుల మధ్య, ఎగతాళ మధ్య, నిందల మధ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి చదివి అన్ని డిగ్రీలు చేసి చివరికి లా చదివి న్యాయమూర్తిగా న్యాయమూర్తులు ఎదురు నిలబడి తన హక్కులను సాధించుకున్నారు. ఇప్పుడు మన హక్కులు సాధించుకోవడానికి ప్రశ్నించడం ఒక ఎత్తు, సోషల్ మీడియాలో మాట్లాడటం ఒక ఎత్తు, గ్రౌండ్ స్థాయిలో పోరాటం చేయడం ఒక ఎత్తు, నాలుగవది న్యాయ స్థానాల తలుపులు తట్టి అక్కడ పోరాటం చేయడం ఒక ఎత్తు, మైనార్టీస్ కమిషన్ ద్వారా పోరాటం చేయటం ఒక ఎత్తు. ఈ ఐదు వ్యూహాలతో మనం పనిచేసినప్పుడు మన హక్కులను కాపాడుకుంటాం. కాబట్టి ఈ ఈ తీర్పు విషయంలో మతం మారితే కులం మారితే సుప్రీంకోర్టు వారు చెప్పాలా. క్రైస్తవులుగా ఉండి హిందువులోనికి మారారు. హిందువుగా మారినందుకు అంటే క్రైస్తవులుగా ఉండి రిజర్వేషన్ కోసం హిందువుగా మారారు, ఉద్యోగం కోసం. కాబట్టి ఆ విషయమై గౌరవ సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు. కానీ మరి మతం మారితే కులం మారుదని civil appeal number forty eight seventy four two thousand ఫిఫ్టీన్లో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చారు. ఈ ఈ ఆర్డర్లో స్పష్టంగా సుప్రీంకోర్టు వారు ఎక్కడ ఇసుగురైనంత కూడా తప్పు చెప్పాల. కేవలం రిజర్వేషన్ కోసమే మతం మారితే వద్దు. మతం అనేది ఏమిటి? దేవుని కోసం. ఎవరు ఏ దేవుని నమ్ముతారో ఆ దేవుని విశ్వసించే విధానంలో న్యాయబద్ధంగా ఉండాలనేది గౌరవ సుప్రీంకోర్టు వారి ఇంటెన్షన్. కానీ ఉద్యోగాల కోసమని ఇక మిగతా వాటికి ఏది వర్తించదు. ఆ జడ్జిమెంట్లో ఇచ్చిన తీర్పు ప్రకారం ఆ సహోదరి ఆల్రెడీ క్రిస్టియన్, తిరిగి హిందూ మతంలోకి వెళ్ళింది. దేనికోసం వెళ్ళిందంటే సర్టిఫికేట్ కోసం. కాబట్టి ఈ విషయాలన్నీ మీరు గమనించండి. మరలా మరలా మీ ముందుకు వస్తాను. ఇంకా ఎన్నో మీకు చెప్పవలసిన విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రార్థన చేయాలని, ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని కోరుకుంటూ చివరిగా చెప్తున్నాను. గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు, ఆ ఎవరైతే అమ్మాయి అప్పీల్కి వెళ్ళింది గౌరవ సుప్రీంకోర్టు వారు, ఆమె బై బర్త్ క్రిస్టియన్, వారి తల్లిదండ్రులు క్రిస్టియన్స్, అది అధికారికమైన క్రిస్టియన్స్. వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు క్రైస్తవులుగా ఉన్నారు. ఈ అమ్మాయి కొంచెం అతి తెలివితేటలు చూపించి ఎస్సీగా సర్టిఫికేట్ పొందడానికి హిందువుగా మారింది. ఇది గమనించిన అధికారులు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని ఎంక్వైరీ చేసి మళ్ళీ ఆమె ఒప్పుకుంది, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను క్రైస్తవురాలను ఒప్పుకుంది, ఇది నేను హిందూ మతాన్ని కూడా ఆచరిస్తున్నాను అంది. అంటే ద్వంద్వ వైఖరి వ్యవహరించింది ఆ సహోదరి. ఆ తీర్పులు అదే ఉంటుంది. గౌరవ న్యాయమూర్తులు కూడా అక్కడ షాక్ అయ్యారు. ఇటేమో నేను క్రైస్తవురాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇటు హిందూ మతాన్ని కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ఆ విషయం మీద రిజర్వేషన్ కోసం మతం మారితే మేము ఊరుకోము అని తీర్పు ఇచ్చింది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించును గాక. ఆమేన్.